ఆత్మబంధులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం ఈరోజు కర్మ సిద్ధాంతం మూడవ భాగం గురించి తెలుసుకుంటున్నాం. ఈ కర్మ సిద్ధాంతంలో మనం ఆగామి కర్మలు, సంచిత కర్మలు గురించి నిన్న తెలుసుకున్నాం. మరి సంచిత కర్మల్లో మరికొంత సమాచారం ఈరోజు తెలుసుకుందాం. రాసుకోండి. మనం అద్దె ఇళ్లలో ఉంటాం. ఒకానొకప్పుడు ఆ ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమని ఆదేశిస్తే వెంటనే సామాను సర్దుకొని వేరే ఇల్లు వెతుక్కుంటాము. ఎక్కడకు వెళ్ళినా పోగు చేసుకున్న సామాను అంతా తీసుకువెళ్తాము. అలాగే ఈ శరీరం కూడా ఓ అద్దె కొంప. ఇందులో మనం ఎన్నాళ్ళు ఉండాలని కర్మ ప్రకారం రాయబడి ఉంటే అన్నేళ్ళు ఉంటాము. రుణం తీరిన తర్వాత ఈ శరీరం నుంచి ఆత్మ బయటికి గెంటివేయబడుతుంది. దానికి ఆ తర్వాత దేహం మీద ఏ హక్కు ఉండదు. అప్పుడు అది తాను గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాలు, అంతకుముందు జన్మల పాపపుణ్యాలను వెంటబెట్టుకుని వెళుతుంది. అవే సంచిత కర్మలు. ఈ సంచిత కర్మల్లో మనం ఏం తెలుసుకున్నామంటే, మనం చేసిన కొన్ని పనులు, కర్మలు ఒక్కొక్కటేమో వెంటనే ఫలితాన్ని ఇస్తాయి, కొన్నేమో నిదానంగా ఇస్తాయి. అంటే ఇప్పుడు ఎవరినైనా మనం ఒక లెంపకాయ కొట్టామనుకోండి, ఒకడే వెంటనే తను శక్తివంతుడైతే మనకు వెంటనే ఫలితాన్ని ఇస్తాడు, మరి వాడు కొట్టడమో ఏదో జరుగుతుంది. శక్తిహీనుడైతే అలాగే మనసులో పెట్టుకుంటాడు. సమయం కోసం వేచి చూస్తాడు. వేచి చూసి మనకు ఈ ప్రతీకారం అనేది తీర్చుకుంటాడు. ఇది సంచిత కర్మలు. అయితే మనం ఇంకొక చెట్టు గురించి కూడా ఉదాహరణ తీసుకున్నాం. ఏంటంటే విత్తనం వేసి నీరు పోస్తుంటే ఆ నాటిన చెట్టు పండ్లు కాసి మనకు అందిస్తుంది. అక్కడ విత్తనం వేయగానే పండు రాదు, దానికి ఎంతో కాలం సమయం పడుతుంది. అది సంచిత కర్మ. ఈ సంచిత కర్మలన్నీ ఈ జన్మలోనే లభిస్తాయని మనకు ఫలితం లభిస్తాయని లేదు. కాలచక్రంలో ఈ జన్మలో అనుభవించవచ్చు, ఆ ఫలితాన్ని మళ్ళీ జన్మలోనైనా అనుభవించవచ్చు. అంటే ఇంతకు ముందు మనం చేసినటువంటి పాపపుణ్యాలు అనుకోండి, ఇంకేవైనా పాపపుణ్యాలే కదా ఉండేదంతా, అంతే కదా. పాపపుణ్యాలు తప్ప మనం ఇంకేం చేస్తాం? ఈ జన్మలో చేసి తర్వాత ఎప్పుడో ఫలితాన్ని ఇవ్వడానికి మనం కూడబెట్టినటువంటి కర్మలు అనుకోండి, అదేవిధంగా ఇంతకుముందు జన్మలో చేసినటువంటి జీవుడు చేసినటువంటి కర్మల నుండి ఖర్చయినవి మినహా మిగతావి ఏవైతే ఉంటాయో ఒక జన్మ నుంచి ఇంకో జన్మకు అవి అయ్యో పోస్ట్ పోన్ వస్తూ ఉంటాయి మన వెంట, ఒక జన్మ నుంచి ఇంకో జన్మకు. కాబట్టి మరి జీవుడు ఎప్పుడైతే శరీరాన్ని విడిచిపెడతాడు కదా ఎప్పుడో ఒకప్పుడు, ఎంతో తన సమయం అయిపోగానే ఈ జీవుడు తన శరీరాన్ని విడిచిపెడతాడు. విడిచిపెట్టిన తర్వాత తను శరీరాన్ని విడిచిపెట్టిన ఈ సంచిత కర్మలు మాత్రం ఆత్మను విడిచిపెట్టవు. విడిచిపెట్టకుండా అతడితోనే ప్రయాణం చేస్తుంటాయి. ఎలా ప్రయాణిస్తాయి అనే దానికి ఉదాహరణ ఏంటి అంటే, మనం అద్దె ఇళ్లలో ఉంటే ఆ ఇంటి యజమాని మనను బయటికి పొమ్మంటే మన సామానంతా సర్దుకొని ఎట్లా బయటికి వెళ్ళిపోతామో, అదేవిధంగా మనం ఈ శరీరం తీసుకుని చేసే పనులన్నిటినీ పాపమైన పుణ్యమైన ఉన్నన్ని రోజులు ఇక్కడ ఈ భూమి మీద జీవిస్తుంటాం. జీవించుకుంటూ మనం తెచ్చుకున్న శ్వాసలు ఎప్పుడైతే అయిపోతాయో ఆ శ్వాసలు అయిపోగానే మనం ఈ శరీరం నుంచి పక్కకు తప్పుకుంటాం. శరీరం నుంచి పక్కకు ఎప్పుడైతే తప్పుకుంటామో అప్పుడు ఇంక ఈ దేహం మీద ఏ హక్కు ఉండదు మనకు. ఉండనప్పుడు మనం అద్దె ఇంటికి వెళ్ళినప్పుడు మన సామానంతా ఎలా వెంట తీసుకెళ్తామో మనం చేసినటువంటి ఆ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని మనం తీసుకుని పైలోకాలకు వెళ్ళిపోతాము అనేది ఈ సంచిత కర్మల యొక్క సమాచారం. మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు మళ్ళీ ఇంకో ఇంటి నుంచి ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి వస్తే మన సామానంతా మనం తీసుకుపోమా? అట్లా మనం చేసుకొచ్చిన పాప పుణ్యాలను మళ్ళీ మనం వెంట పెట్టుకొని మళ్ళీ కిందికి వస్తాం. ఇది సంచిత కర్మలు. నెక్స్ట్ ప్రారాబ్ధ కర్మలు. అనేక సంచిత కర్మలతో కలిసి జీవుడు ప్రయాణిస్తుంటాడు.
ఏ ప్రాణి అయినా శరీరం విడిచిపెట్టే సమయంలో అప్పుడు అతడి ఖాతాలో ఉన్న సంచిత కర్మల నుంచి ఏ కర్మలు అయితే పక్వానికి వస్తాయో, ఇక్కడ పక్వం అంటే పండడం, పండడం. ఆ కర్మలను అనుసరించి జీవుడికి తదుపరి దేహం ఇవ్వబడుతుంది. అంటే జన్మల పరంపరలో జీవుడు చేసిన కర్మలలో అనుభవించడానికి సిద్ధంగా ఉన్న కర్మ ప్రారాబ్ధ కర్మ. ప్రారాబ్ధ కర్మలంటే మనం చేసిన గత జన్మలో చేసిన పాపపుణ్యాలు ఏవైతే పక్వానికి వస్తాయో వాటిని తీసుకుని మళ్ళీ మనం ఈ భూమి మీదకి వస్తాం. అదే ప్రారాబ్ధ కర్మ. అందుకే మనకు కొన్ని రోజులు కష్టము, కొన్ని రోజులు బాధ ఉంటాయి. నెక్స్ట్ నోట్ చేసుకోండి. ఈ దేహం ప్రారాబ్ధ కర్మ ఆధారంగా ఏర్పడింది. ప్రారాబ్ధం ఉన్నంత వరకు దేహం ఉంటుంది. అంతవరకు ఆ ఫలాలను అనుభవించవలసిందే. ప్రారాబ్ధం తీరిన క్షణమే, మరుక్షణం కూడా కాదు. ఆ క్షణమే ఆత్మ దేహాన్ని విడిచిపెట్టేసి మళ్ళీ ఇంకో శరీరం యొక్క అన్వేషణలో పడుతుంది. ప్రారాబ్ధం ఉన్నంత వరకు దేహం ఉంటుంది. ఈ జన్మలో మన కుటుంబ సభ్యులు, మిత్రులు, సన్నిహితులు, ఆప్తులు, బంధువులు మొదలైన వారంతా ఒక జన్మలో మన కర్మల ఆధారంగా మనమే ఎంచుకొని వస్తాం.
మరి మనం ఈ దేహం ఎట్లా ఏర్పడిందంటే మన సంచిత కర్మల ఆధారంగా ఈ ప్రారబ్ధ కర్మలు తీసుకుని ఈ దేహం ఏర్పడింది. మరి ఆ కర్మలు ఉన్నన్ని రోజులు ఈ దేహం ఉంటుంది. అంటే మన ప్రారబ్ధం, ఆ కర్మలు అనుభవించాల్సిన రోజులు ఈ దేహం ఉంటుంది. అంతవరకు మనం ఆ ఫలాలను అనుభవించాల్సిందే. ప్రారబ్ధం అంటే మనం ఆ కర్మలు తీసుకొచ్చిన కర్మలు అయిపోయిన వెంటనే ఒక్క క్షణం కూడా ఈ భూమి మీద ఈ శరీరం, శరీరం కాదు ఆత్మ ఉండదు. ఒక్క క్షణం కూడా ఉండదు, వెంటనే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో శరీరం కోసం వెతుకుతుంది. మరి మనం అనుకుంటాం, మనం ఈ జన్మలో కష్టాలు, బాధలు, సమస్యలు వచ్చినప్పుడు నా జీవితం ఇలా ఎందుకుంది, నాకు ఇలాంటి భర్త ఎందుకు దొరికిండు, ఇలాంటి భార్య ఎందుకు దొరికింది, ఇలాంటి పిల్లలు ఎందుకు పుట్టారు, నాకు ఇలాంటి అత్త ఎందుకుంది, మా ఇంటి పక్కల వాళ్ళు ఇలా ఎందుకున్నారు, రకరకాల సమస్యలు ఉంటాయి కదా. మనం ఇప్పుడు అనుభవించే సమస్యలన్నీ మనమే మన కర్మలు తీర్చుకోవడానికి అలాంటి వాళ్ళను, ఆ పాత్రలను ఎన్నుకొని వస్తామట. అదే కదా చెప్పింది, మిత్రులు, సన్నిహితులు, ఆప్తులు, కుటుంబ సభ్యులు, బంధువులు మొదలైన వారంతా మనమే ఎంచుకొని వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం మర్చిపోయి నాకెందుకు ఇలాంటి భర్త లభించిండు, ఇలాంటి అత్త దొరికింది, ఇలాంటి ఆడపడుచు దొరికింది, మా పక్కింటి ఆమె ఇలా ఉంది, అలా ఉంది అని మనమే ఎంచుకొని వస్తాం. ఇక్కడ తెలియకుండా దాని గురించి బాధపడుతూ ఏమని చేస్తాం, మన యొక్క జీవితాన్నంతా ఏడుపుతో బాధతో ఉంటాం, కుమిలిపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే అసలు ఆ సమస్యల్ని కుమిలిపోతుంటారు ఆ సమస్యలకు. మరి ఇప్పుడు అందరికీ అనుకున్న విధంగా ఉద్యోగాలు లభిస్తాయా? అనుకున్న విధంగా వ్యాపారం చేయగలుగుతారా? అనుకున్న విధంగా డబ్బులు సంపాదించగలుగుతారా? అనుకున్న సమయానికి పెళ్లి చేసుకోగలుగుతారా? పిల్లలు కంటారా? ఇలా ఎన్ని ఉన్నాయి మనం అనుభవించే సమస్యలు కదా. మంచివి ఆనందంగా ఉంటాయి, వాటి గురించి ఎవరం ఆలోచించం. ఏదైతే మనకు బాధ కలుగుతుందో వాటి గురించి మనం ఆలోచిస్తాం, అవునా కదా? అందుకే మనకొచ్చిన కష్టానికి మనం బాధపడవద్దు. బాధపడకుండా మన కర్మానుసారమే మన జీవితాన్ని మనం ఎన్నుకొని వచ్చాము.
ఇవి నేర్చుకోవడానికే మనం ఈ భూమి మీదకి వచ్చాం. చూడండి, మనది ఇప్పుడు ఏంటి అంటే ఆ జడ్చర్లలో ఉండి మనం క్లాస్ చెప్పుకోవాలి. ఇప్పుడు ఇంత మెల్లగా ఎప్పుడైనా చెప్పినా నేను మీకు, అంటే ఇది నేను నా జీవితంలో ఒకరోజు ఇక్కడ వచ్చి ఇంత మెల్లగా మాట్లాడుకుంటూ ఆ ఉన్న వాయిస్ని కూడా తగ్గించుకొని ఏం చేయాలి, చెప్పాలి. అంటే ఇది కూడా నేను ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయడానికే ఇక్కడికి వచ్చాను. అంటే మన జీవితంలో మనం ఎన్ని నేర్చుకోవాలో అని నేర్చుకోవాలి. ఎప్పుడు వాయిస్ పెద్దగా అంటే కాదు, అంటే ఎన్ని ఉంటాయి మనం మన జీవితంలో అబ్జర్వ్ చేసుకోవాలి, విచారణ చేసుకోవాలి. అంటే అసలు చాలా విచిత్రమైన జీవితం కదా. ఇప్పుడేమో పక్కనే ఉండి వింటాడు క్లాసు, అయితే గట్టిగా మాట్లాడే అలవాటు కదా పాపం. వచ్చిన 2 రోజులు గట్టిగా మాట్లాడితే పైన ఆమె కంప్లైంట్ ఇచ్చింది. అంటే ఇక్కడ ఎన్ని నేర్చుకోవాలి, తను ఎందుకు నేర్చుకోవడానికి వచ్చాడు, లేకుంటే అసలు పాపం ఎంతో బిజీగా ఉండే మనిషి ఇప్పుడు ఇక్కడ వచ్చి అన్ని నేర్చుకోవాల్సి వస్తుంది. అట్లా అంటే మన జీవితాన్ని ఎన్ని రకాలుగా ఎన్నుకొని వచ్చాము, ఏ విధంగా మన జీవితాన్ని అనుభవిస్తామంటే ఇక్కడ బాధ ఒకటే కాదు, సంతోషాన్నైనా మనం అది కూడా ఒక పాఠమే మనకు. ఆ సంతోషం అనేది కూడా ఒక పాఠమే. మరి ఇవన్నీ నేర్చుకునేదే జీవితం. ఈ జీవితాన్ని మనం ఆనందంగా ఆస్వాదించాలి. కానీ మనం ఏం చేస్తాం, ఆనందం సంతోషంగా ఉన్నప్పుడు మనకు కలిగించే పనులకేమో సంతోషంగా ఉంటాం, ఇంకా దానికి ఇంకా పట్టవశం లేకుంటుంది. ఏదైనా చిన్న బాధ గింత కలిగింది అనుకోండి, దానికి కుమిలి కుమిలి ఏడ్చి మనం మన జీవితాన్నే మనం నాశనం చేసుకుంటాం కదా. అందుకే ఎవరు ఎవరి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మనకొచ్చిన కష్టానికి, సమస్యకు, బాధకు నిశ్చయం దృఢంగా ఉండాలి, గట్టిగా ఎదుర్కోవాలి, మన మనసును గట్టిపరచుకోవాలి. ఇప్పుడు మనమంతా ధ్యాన మార్గంలోకి వచ్చినాం, మన మనసు అంతా ఏమంటారు సున్నితంగా ఉండొద్దు, ఉండే దగ్గర ఉండాలి. మనకొచ్చిన కష్టానికి మనం ఎదుర్కొనే విధంగా, అంటే ఇక్కడ మనకి ఏదైనా ఒక దెబ్బ తగలడానికో లేదంటే పొరపాటున తగులుతుంది, తగలకుండా ఉంటాయా దెబ్బలు, వాటిని గట్టిగా మనం ఎదుర్కొనే శక్తి ఉండాలి మనకు. లేకుంటే ఏం చేస్తుంది, అది ఇంకా మనకు నొప్పిని కలిగిస్తుంది. ఇంతేనా అనే విధంగా మనం తీసుకున్నామనుకో దాన్ని వదిలేయగలుగుతాం. మనం ఏదైనా సరే ఆ సమస్యను ఇంతేనా అనుకుంటేనేమో అక్కడితో ఆగిపోతుంది. దాన్ని భూతద్దంలో పెట్టి చూసామనుకోండి, ఇంతది ఇంతగా కనిపిస్తుంది.
కాబట్టి ఇంతకంటే ఇంకా తక్కువ చూడాలి. చూస్తే మనం ఇంకా ఈ ఉన్న జీవితాన్ని ఎంతో సంతోషంగా మనం జీవిస్తాం. లేకుంటే ఇంకా బాధతోనే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అదే ఈ ప్రారబ్ధ కర్మల్లో మన జీవితాన్ని మనమే మనకు సంబంధించిన వాళ్ళను ఎంచుకొని వస్తాము అని చెప్పుకున్నాం కదా. నెక్స్ట్, ఆయా వ్యక్తులతో మనకున్న రుణం కారణంగా వారి నుంచి సేవ పొందడము లేదా సేవ అందించడము చేస్తాం. ఆ రుణమే బంధం. అంతే కదా. మనం ఎవరినైతే ఎంచుకొని వచ్చామో వాళ్ళతో మనకు రుణం ఉంటుంది. రుణం ఉన్న కారణంగా వాళ్ళతో సేవ చేయించుకోవడము లేదా మనం చేయడము లేదా వాళ్ళతో చేయించుకోవడము అంటాం కదా మనం. ఏ జన్మ బంధము, ఏ జన్మ రుణము, నీకు నేను చేశాను, నువ్వు నాకు చేశావు, ఇలా మాట్లాడుకుంటుంటాం కదా. మరి మనమందరం కూడా ఏ జన్మ బంధము ఉంది మనందరికీ ఉంది కాబట్టి మనందరం ఇప్పుడు ఈ జన్మలో ఈ విధంగా కలిసింది కదా. అది గంట 2 గంటలు అది తర్వాత విషయం, కానీ ఒక టైం అంటూ మనమంతా ఈ విధంగా మనం కలుసుకుంటున్నాం. అట్లాగే మన నిత్య జీవితంలో మన బంధువులు అనుకోండి, ఇప్పుడు చెప్పుకున్నాం మనం, బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు, ఇలా ఎంతమందిని తీసుకున్నా మనం ఎవరెవరైతే బాకీ ఉన్నామో, మనం బాకీ ఉన్నామో లేదా వాళ్ళు మనకు బాకీ ఉన్నారో వాళ్ళందరం జన్మ తీసుకొని ఆ విధంగా ఒక్కొక్కరితో మనం చేసుకుంటాం. అంటాం, ఒక అత్త ఒక కోడలికి మంచిగా చేసి పెట్టిందనుకో, ఎంత అదృష్టవంతురాలు, అత్తతో చేయించుకుంటుంది అనే మాట అంటారు. లేదా కోడలు అత్తకు చేసి పెట్టింది అనుకో, అమ్మ ఎంత మంచి కోడలు దొరికింది, ఇంత బాగా అంటే అక్కడ వాళ్ళకు ఆ రుణానుబంధం ఉంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఆ జన్మను ఎంపిక చేసుకొని వచ్చి ఆ విధంగా ఆ రుణాన్ని వాళ్ళు తీర్చుకుంటున్నారు. ఇది ప్రారబ్ధ కర్మ. నెక్స్ట్, ఈ శరీరం ఏర్పడటానికి కారణమైన ప్రారబ్ధ కర్మలన్నీ ఈ జీవితం ముగిసే నాటికి ఖర్చయిపోగా జన్మజన్మల నుంచి వస్తున్న సంచిత కర్మలకు ఈ జన్మలో చేసిన సంచిత కర్మలు కలుస్తాయి. ఈ మొత్తం కర్మల్లో ఏ కర్మలైతే పక్వానికి సిద్ధంగా ఉంటాయో, అంటే అనుభవించడానికి సిద్ధమవుతాయో, అవి ప్రారాబ్ధాలుగా మారి జీవుడి తదుపరి దేహం ఉంటుంది. ఈ చక్రం ఇలాగే కొనసాగుతుంది. అందుకే ఆదిశంకరాచార్యుల వారు భజగోవిందంలో పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అని అన్నారు. ఓకే, అంటే మనం ఒక జన్మ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే సంచిత కర్మల్లో ఏవైతే పక్వానికి వస్తాయో వాటిని తీసుకొని ఈ ప్రారబ్ధ జన్మ కర్మలన్నీ ఈ జన్మకు తీసుకొని వస్తాయి. అయితే ఈ జన్మలో మనం తీసుకొని వస్తాం, వచ్చిన తర్వాత అవి ఆ జీవితం ముగిసిపోయినాటికి ఖర్చు అయిపోగా ఇంకా కొన్ని ఉంటాయంట. చెప్పుకున్నాం మనం వచ్చేటప్పుడు రెండే కర్మల్ని తీసుకొస్తాం. ఆ రెండు కర్మలు అనుభవించక ముందే మళ్ళీ మనం వాటికి గుంపెడు జమ చేస్తాం. జమ చేయడం వల్ల మనం తెచ్చుకున్న కర్మలు అయిపోవు. మనం అనుకుంటాం తెచ్చుకున్నది రెండే, రెండు కర్మలు అనుభవించడానికి మనం ఎన్నేళ్ళు బతుకుతాము? 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 100 సంవత్సరాలు బతికేటోళ్ళు పోయినలే కదా. మహా అంటే 90 సంవత్సరాలు. ఇప్పుడు వెనకటోళ్ళు గట్టోళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ జీవితం అలా ఉంది, కొనసాగుతుంది. కానీ ఇప్పటి వాళ్ళని తీసుకుంటే మనం 35 నుంచి అంటే పుట్టినప్పుడే కూడా ఆ అనుభవం పొందే వాళ్ళు కూడా ఉండి పోయే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. అట్లా ఆ రెండు కర్మలే తీసుకొచ్చింటాం. ఎందుకు అయిపోవు, రెండు కర్మలకు ఇన్ని సంవత్సరాలు ఉంటామా, ఇంత తెలియదా అని అనుకుంటాం. అసలు తెచ్చుకున్న కర్మనే నీకు గుర్తులేదు కదా. ఆ గుర్తు లేక మళ్ళీ మళ్ళీ చేస్తూ ఆ కర్మల్ని పోగు చేసుకుని వాటిని ఎక్కువ చేసుకుంటాం. మరి గత జన్మలో చేసినవి, ఈ జన్మలో చేసినవి అన్నీ ఒక కుప్పెడు తయారవుతాయి. తయారయ్యి ఆ రెండు కర్మల్ని ఉంటాయి. ఈ మొత్తం కర్మల్లో మనం ఏవైతే పక్వానికి వస్తాయో అవి మాత్రమే అనుభవించడానికి తీసుకొని వస్తాం. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు టమాటాలు కాసాయి అనుకోండి. టమాటాలు కాసి ఏం చేస్తాం మనం? కాసినవన్నీ తెంపుకుంటామా? ఏవైతే మగ్గినాయో వాటిని చూసి తెంపుకుంటాం. అట్లాగే మనం చేసిన కర్మలు కూడా ఏవైతే పక్వానికి వచ్చాయో, ఆ టమాటా పండు ఎర్రగా ఉండి మనం వాడుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా మనం చేసుకొచ్చిన కర్మలు ఇవి తీసుకొని పోతే అమ్మయ్య ఇవి పెద్ద కర్మలు నాకు తొందరగా కంప్లీట్ అయిపోతాయి, చిన్న చిన్నవి ఎట్లాగో అనుభవించవచ్చు అని మనమే ఎంచుకొని చేసిన వాటిల్లో, ఆ పక్వానికి ఉన్న వాటిల్లో మనమే తీసుకొని వస్తాం. మరి ఆ తీసుకొని వచ్చినప్పుడు మనకు ఈ దేహం ఇవ్వబడుతుంది. ఇంకా మనం ఈ చక్రం ఇలాగే కొనసాగుతుంది. మనం అనుకుంటాం ఒకసారి పోయినాక మళ్ళీ ఎందుకు రావాలి ఈ భూమి మీదకి అనుకుంటాం. వదలదు కదా. నువ్వు చేసే కర్మలన్నీ అయిపోవాలి అంటే నువ్వు కర్మలు చేయకుండా ఉండాలి. మళ్ళీ మనకు అట్లాగే చెప్తారు, ఏంటి కర్మలు చేయకుండా ఎప్పుడు ఉండొద్దు, కర్మలు చేస్తూనే ఉండాలి అని చెప్తారు కదా. అంతే కదా. ఇప్పుడు మనం పుట్టాము, పెరిగాం, నేను అవుతూనే ఇట్లే కూర్చుంటా, నాకు తిండొద్దు ఏమొద్దు అంటే ఉండగలుగుతామా? ఏదో ఓ పని చేస్తేనే నీ కడుపు నిండుతుంది, లేకుంటే తినకుండా ఉండగలుగుతామా మనం? మన కడుపు ఉండనిస్తుందా? దాహమైతే నీరు తాగుతాం, ఆకలైతే అన్నం తింటాం, కళ్ళు ఏవైనా మంచి వస్తువులు చూడాలనిపించింది చూస్తాం, ఓ సినిమా చూడాలన్నా చూస్తాం. మరి ఇవన్నీ జీవితం మనుగడ సాగాలి అంటే మనం కూర్చున్న తుంచి లెయ్యాలి. లేస్తేనే మనం అన్ని పనులు చక్కగా చేసుకుంటాం. ఈ జీవితానికి అర్థం పరమార్థం అనేది ఉంటుంది. ఏది చెయ్యను, నా దగ్గర కూర్చున్న దగ్గరికి అన్నీ రావాలంటే మళ్ళీ అది అనుభవించినకు కూడా మళ్ళీ ఓ జన్మ ఉంటాం. అండ్ కొంతమంది ఉంటారు కదా, ఏ పని చేయకుండా కూర్చొని తింటారు. ఎందుకు అంటే వాళ్ళు అలా ఎన్నుకొని వచ్చారు అంతే. మనం ఎందుకు ఇలా ఉన్నారు అని ఎవ్వరి గురించి మనం ఆలోచించొద్దు, జడ్జి చేయొద్దు, క్వశ్చన్ చేయొద్దు. ఎవరి జీవితాన్ని వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారమే ఎన్నుకొని వస్తారు. ఆ జీవిత అనుభవం పొందడానికి వాళ్ళు ఇక్కడ ఉంటారు. అందుకే ఆదిశంకరాచార్యులు ఏం చెప్తున్నారు? పునరపి జననం పునరపి మరణం పునరపి జననం జఠరే శయనం. రాసుకోండి. నెక్స్ట్, పుట్టడం చావడం, మళ్ళీ తల్లి గర్భంలో పిండంగా ఎదగడం అంటూ అందులో స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు మనకు చెప్పారు కదా ఆదిశంకరాచార్యులు, పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం అన్నదానికి ఏంటి అంటే పుట్టడం చావడం అంతే కదా. పుడుతుంటాం చేస్తుంటాం, మళ్ళీ మళ్ళీ మనం తల్లి గర్భంలోకి రావాల్సిందే, ఈ జన్మను తీసుకోవాల్సిందే. తీసుకొని మళ్ళీ మన జన్మను ఎదిగింప చేసుకోవడానికి, మనం తెచ్చుకున్న కర్మలు అనుభవించడానికి మళ్ళీ మళ్ళీ ఈ భూమి మీదకి వస్తూనే ఉంటాం. మరి అందుకే మనకి ఎప్పుడైనా ఏదైనా ఒక కష్టం వచ్చిందనుకోండి, అంట ఏమంటాం? అంతా నా ప్రారాబ్ధం అంటాం. మనం అన్ని పదాలను ఉపయోగిస్తాం, కానీ దాని గురించి ఆలోచించం. ఆలోచించక ఈ విధంగా చేసుకుంటాం. అంటే ప్రారబ్ధం అంటే ఇదే. రాసుకోండి. మనం ఒకనాడు తెలుసో తెలియకో చేసిన పాపపుణ్య కర్మల ఫలం ఈ జన్మలో ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఈ జన్మలో ఇప్పుడు అనుభవిస్తున్నాం. అలాగే పాపం పండింది అనే మాట కూడా ఉపయోగిస్తాం. పాపం పండడమేమిటి క్వశ్చన్ మార్క్. అంటే ఎప్పుడో చేసిన దుష్కర్మ ఈనాడు తన ఫలితాన్ని చూపిస్తుంది. ఇప్పుడు మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు నా ప్రారబ్ధం అంటాం, అంటే ఇదే. మరి ఎప్పుడో మనం తెలిసో తెలియకనో మనం చేసింటాం. ఆ పాప పుణ్యాల కర్మల ఫలితమే మనం ఇప్పుడు ఈ జన్మలో ఇక్కడ అనుభవిస్తున్నాం. అందుకే పాపం పండింది అనే మాటను మనం ఉపయోగిస్తాం. పాపం పండడం అంటే ఏంటి అంటే ఎప్పుడో చేసింటాం ఒక కర్మ, అది మనకు తెలియదు. తెలియదు అంటే చేసినప్పుడు తెలుసు, కానీ మనం మర్చిపోతాం, అంతే కదా. మనకున్న అలవాటు అదే కదా. అనేది అంటాం, చేసేది చేస్తాం, నేను చేయలేదు, నేను అనలేదు, నేను అదే అనాలనుకున్నాను, నేను అదే చెప్పాలనుకున్నాను అని మళ్ళీ పైనుంచి మాట్లాడుతుంటాం. ఆ చేసినటువంటి ఆ పాపం యొక్క ఫలితమే ఈనాడు మనం అనుభవిస్తున్నాం అంటాం. ఇప్పుడు ఎక్కడైనా మన పెరట్లో ఒక మామిడి చెట్టు మొలిసింది అనుకోండి, ఏం చేస్తాం మనం? అరే నేను ఈ విత్తనం నాటనే లేదు, ఎలా మొలకెత్తింది చూడు, ఎక్కడి నుంచి వచ్చి పడిందో అంటాం కదా. చాలాసార్లు అనుకుంటాం మనం. కానీ ఎప్పుడో మనము ఎప్పుడో నాటాం ఆ విత్తనం. ఆ విత్తనం నాటాం కాబట్టి మనకు ఆ చెట్టు మొలిసింది. ఆ విత్తనం చిన్నదే కావచ్చు, కానీ అది ఒక మహావృక్షమై ఎదుగుతుంది కదా. కాబట్టి ఎవరైతే విత్తనాన్ని నాటింటారో ఆ విత్తనం, ఆ చెట్టు యొక్క ఫలాలు వాడు అనుభవించాల్సిందే. అంటే ఇక్కడ అర్థం ఏంటి? మనం చేసిన కర్మలకు ఫలితం మనమే అనుభవించాలి. విత్తనం నాటిన చెట్టు యొక్క ఫలాలను ఏ విధంగా నీవు అనుభవిస్తావో నీవు చేసిన కర్మ ఫలాలను నీవే అనుభవించవలసిందే. కాబట్టి మనం పాపకర్మలు చెయ్యకుండా పుణ్యకర్మలే చెయ్యాలి. అన్నిటికంటే ఇంకా బెటర్ చెప్పాలంటే ఈ పాపం పుణ్యం వదిలేసి సత్కర్మలే చెయ్యాలి. సత్యానికి సంబంధించిన కర్మలే చెయ్యాలి. అప్పుడు మన జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది.
కాబట్టి మరి ఇవన్నీ మనకు ఎలా తెలుస్తాయి? పాపమేది, పుణ్యమేది, సత్కర్మేది అంటే ఇలా శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి పత్రికారు చెప్పినటువంటి ఈ జ్ఞానాన్ని అందుకొని ఎప్పుడు సత్య మార్గంలో మనం నడవాలి. అప్పుడే మనం పాపకర్మేంది, పుణ్యకర్మేంది, సత్కర్మేంది అనేది మనకు అవగాహన ఏర్పడుతుంది. ఏర్పడి అప్పుడు మనం మంచి కర్మలు, సత్కర్మలు చేయడానికి ఆసక్తిని చూపిస్తాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.